అంగన్వాడీల న్యాయమైన సమస్యల్ని పరిష్కరించకుండా ప్రభుత్వం ఎస్మా ప్రయోగించి బెదిరింపులకు పాల్పడుతోందని AP Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దడాల పద్మ, ఏరుబండి చంద్రావతి ఆరోపించారు. అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె 26 రోజు వేలాది మంది అంగన్వాడీలు కాకినాడ కలెక్టరేట్ వద్ద 24 గంటల రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీలను ప్రభుత్వం బెదిరిస్తే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అంగన్వాడీల వేతనాల పెంపుకి ఆర్థిక పరిస్థితి బాలేదని చెప్తున్న జగన్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే, ఎంపీల వేతనాలు లక్షల్లో తీసుకోవడానికి, సజ్జల వంటి 33 మంది సలహాదారులకు 3 లక్షల చొప్పున వేతనాలు చెల్లించడానికి ఆర్థిక పరిస్థితి ఎలా సహకరించిందని ప్రశ్నించారు. అంగన్వాడీ టీచర్, ఆయమ్మ చాలీచాలని జీతాల నుంచి సెంటర్ అద్దెలు, వంటకు గ్యాస్ బండ పెట్టుబడి పెడుతూ ఇంటికి సగం వేతనం కూడా తీసుకెళ్లలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 2017 నుండి కేంద్రం విడుదల చేసిన టీఏ బిల్లులు అంగన్వాడీలకు చెల్లించకుండా జగన్ ప్రభుత్వం నిధులను దారి మళ్లించిందని, బకాయిలు చెల్లించకుండా ఇప్పటి నుండి అమలు చేస్తామని చెప్పడం అన్యాయమన్నారు. తెలంగాణ కంటే అదనంగా వేతనాలు చెల్లిస్తానని జగన్ హామీలు ఇచ్చారని, అవి నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి రమణమ్మ, జిల్లా నాయకులు నాగమణి, ధనలక్ష్మి, ఎస్తేర్ రాణి, దాడి బేబీ, మేరీ, సమాధానం బుల్లెమ్మ, సునీత, సుజాత, రాజేశ్వరి, వెంకటలక్ష్మి, జ్యోతి, వీరమణి, వీరవేణి, నీరజ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. Anganwadi workers and helpers union. పరిష్కరించాలి తక్షణమే అంగన్వాడీల సమస్యల్ని పరిష్కరించాలి. పెంచాలి వేతనాలు, మానుకోవాలి బెదిరింపు చర్యలు, మానుకోవాలి బెదిరింపు చర్యలు. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. అంగన్వాడీలుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి 26 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నాము. ఈరోజు మా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు కాకినాడ జిల్లాలో 24 గంటల నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. అయితే ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈరోజు ఎస్మా ప్రయోగించాము, అంగన్వాడీలు డ్యూటీలోకి జాయిన్ అవ్వకపోతే కొత్త వాళ్ళని నియమించుకుంటామని చెప్పేసి చాలా దుర్మార్గంగా చెప్తా ఉంది. ఈరోజు అనేక సంవత్సరాల తరబడి మేము పనిచేస్తూ ఉన్నాం. గ్రామాల్లో చిన్నపిల్లలకి, గర్భిణులకి, బాలింతలకి అనేక సేవలు అందిస్తూ ఉన్నాం. ఆ సేవలు అందిస్తున్న మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఈరోజు పెరుగుతున్న ధరల రీత్యా చూసుకుంటే అంగన్వాడీలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సీఎం గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో తెలంగాణ కన్నా అదనంగా పెంచుతామన్నారు. ఈరోజు తెలంగాణలో 18,000 రూపాయలు వేతనం ఇస్తా ఉన్నారు. కనీసం ఆ విధంగా అయినా ఇస్తారేమో అని చెప్పి మేము ఆశిస్తూ ఉంటే అది పోను ఈరోజు బెదిరింపు చర్యలకు పాల్పడతా ఉంది. చాలా దుర్మార్గం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి 26వ రోజుకి సమ్మె కొనసాగింపుగా మేము అంగన్వాడీలు ముందుకు కొనసాగుతున్నాము. ఈరోజు కాకినాడ జిల్లాలో రిలే నిరాహార దీక్షలు కూడా కూర్చోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం బెదిరింపు చర్యలే చేపడుతుంది కానీ సమస్య సానుకూలంగా పరిష్కరించాలని ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆలోచించట్లేదు. ఇప్పటికైనా అంగన్వాడీల పట్ల ప్రభుత్వం సానుకూలంగా సమస్యలు పరిష్కరిస్తే మంచిది. పరిష్కరించలేని సందర్భంగా ప్రభుత్వం ఏ బెదిరింపులు కూడా మేము బెదిరేది లేదు. మా సమ్మెను ఇంకా ముందుకి ఉధృతంగా తీసుకెళ్తామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.